T V ninety five news Nellore జిల్లా కందుకూరు పట్టణం పామూరు రోడ్లో స్మార్ట్ ఎదురుగా న్యాచురల్స్ హెయిర్ కటింగ్ సెలూన్ సోమవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ కందుకూరు పట్టణం న్యాచురల్ హెయిర్ ఎనిమిది వందల ఐదవ బ్రాంచ్ పొన్నవోలు మండలం ఇప్పగుంట వాస్తవ్యులు వెంకట్ మన్మథ మిత్ర బృందం అందరూ కలిసి ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మ్యారేజ్కి సంబంధించినటువంటి మేకప్ ప్రాధాన్యత పెరిగిందని, నెల్లూరు, విజయవాడ అదేవిధంగా దూర ప్రాంతాలకు వెళ్లే పరిస్థితి ఉంది. న్యాచురల్ ఆర్గనైజేషన్కి ధన్యవాదాలు. ఈ ప్రాంత ప్రజలు మీరు చెప్పినటువంటి కాస్ట్కి సాధారణ ప్రజలు అందుబాటులో ఉండే విధంగా మంచి వృద్ధిలోకి రావాలని, ఈ ప్రాంత ప్రజలు సేవలో ఉండాలని కోరుకుంటూ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దామ్మ మల్లేశ్వరరావు, వలేటి వారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, కాకుమాని హర్ష, షేక్ రఫీ, మన్నం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శాంతిరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువం.
Clap clap clap. Madam లోపలికి లోపలికి. అన్న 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 సైడ్ అన్న ప్లీజ్ రా.
ఇందాక ఆ క్యాండిడేట్ ఇది అటు పట్టుకోరా.
మేడం మేడం గారు మేడం గారు.
పాదోస్యః భవాత్మనః తదో విశ్వం విక్రామదో సాజనాసనే అభి తస్మాత్ విరాజాయత విరాజోధిపురుషః అత్యరిచ్చత పశ్చాద్భూమితో
స జాతో
నాకు నువ్వు గెలిచినాక రాను కుదరలేదు సార్ అటు అమ్మకి బాగలేక.
పర్లే పర్లేదులేమ్మా.
ఓకే ఓకే సార్.
ఆడున్నాడు అల్లుడు కనపట్లేదు.
హైదరాబాద్లో ఉన్నాడు అల్లుడు.
చిన్న
చిన్నాడు.
ఓకే మేడం గారు మేడం గారు ఓకే.
ఇవ్వమ్మా, నువ్వు రా, నన్ను నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు వచ్చి నువ్వు.
రా. మనోద కొంచెం వెనకాల మనోద
శతమానం భవతి యదాయు పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి రోజున రోజమాన శోభమాన కళ్యాణః.
మనోద మనోద okay sir okay okay
Nageswararao, Nageswararao
నువ్వు పైకి రా నాన్న. సూపర్. ఆ, కొంచెం పక్కన
అందుకోండి అమ్మా అన్నయ్య అన్న అన్న చేయి
నుంచో నుంచో, ఏం కాదు, మేము ఉన్నాం.
పర్లే పర్లేదు.
ఉండవా
మనోద జరిగేవా?
మన మీద ఈ పాప మధ్యలో నుంచో, ఆ, మధ్యలో నుంచో నాన్న. ఆ, కింద, ఆ,
చెయ్యి కొంచెం చెయ్యి అనుకుంటున్నాను సార్. సార్ అన్న కొన్న అన్న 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 కొంచెం వెనక్కి వచ్చింది అన్న. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇటు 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 మేడం గారు వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. Okay okay.
Kandukur పట్టణంలో ఈ న్యాచురల్స్ సెలూన్ ఎనిమిది వందల ఐదవ బ్రాంచ్ ఓపెన్ చేయటం, అది కూడా పొన్నలూరు మండలం మా విప్పకుంట వాసులైనటువంటి వెంకట్ మరియు కుటుంబ సభ్యులు, మిత్ర బృందం
మన్మథ మన్మథ
మన్మథ అందరూ కూడా కలిసి ఏర్పాటు చేయటం చాలా సంతోషం. ఈ మధ్య మనకి మ్యారేజెస్కి వీటన్నిటిలో కూడా మనం మేకప్స్కి ఇవన్నీ కూడా ప్రాధాన్యత పెరిగింది. ఈ ప్రాంతాల నుంచి నెల్లూరు, అదేవిధంగా విజయవాడ దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా ఇన్వెస్ట్ చేశారు. ఒక మంచి ఇది సెలూన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి, అదేవిధంగా న్యాచురల్స్ ఆర్గనైజేషన్ కూడా నేను ధన్యవాదాలు చేసి, ఈ ప్రాంత ప్రజలకి వీళ్ళు చెప్పినటువంటి కాస్టెస్ కూడా సాధారణ ప్రజలు అందుబాటులో ఉండే విధంగా రేట్లతో చేస్తున్నారు. ఇది మంచి వృద్ధిలోకి రావాలని వీరు ఏ అయితే ఆశయాలతో పెట్టారో ఈ ప్రాంత ప్రజలకు ఆ సేవలు అందాలని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
सुनील, एक एक बंदा एक बंदा है आपका।
ఎక్కడికన్నా మనం నిలబడితేనే బాగుంటుంది.
కూర్చోండి సార్, ఏం చేస్తున్నారు?
ఉండు,
కూర్చోండి సార్.
అయిపోయింది శేఖర్.
కూర్చుని ఒకసారి
ఆ బోర్డు ఏమన్నా ఆవిడ
అన్న సైడ్ సార్ దగ్గర. ఓకే ఓకే
పైకి ఎక్కమంటారా? పైకి ఎక్కితే మరీ హైట్
నన్ను చేయి
పల పల పల
కాదు సార్, మరి
అన్న ఫోన్ ఫోన్
కిందకి రా, కిందకి రా, పైకి
సార్ కంటే అది చేస్తున్నారు.
అదే అందుకోసం.
Super super.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా దేవా యజ్ఞమతన్వద తస్మై తే సోమ అధిబ్రవన్న అహం చ బ్రహ్మణస్పతిః.
అన్న బాబు బాబు తమ్ముడు
బాయ్ బాయ్, ఒక్కడ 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 ప్లీజ్ ఒక్కడ.
హ్యాండ్ నేను
ఇదో మిగతా గెస్ట్ వచ్చారు కదా, వాళ్ళకి వేయండి, మిగతా వాళ్ళకి వేయండి,
సరే సార్.
మిగతా వాళ్ళకి వేయండి, ఊళ్ళో వాళ్ళకి వేయండి.
అన్న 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 అక్కడ అక్కడ కొంచెం వెనక్కి చూడు. One second one second. అని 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 అన్న కూడా ఇప్పుడు సార్ ఉన్నప్పుడు కాదు.
మన కందుకూరు వాళ్ళు, మీ కొండలరావు, వెంకటేష్
ఇదిగోండి కొలరాము.
ఈ తర్వాత చేసుకున్నారు ఎక్కడ.
శ్రీమన్.
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్వతీం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి.
మీ దగ్గర చేయించుకుంటున్నారు కదా.
అంటే మీరు మీరు మాకు చీఫ్ గెస్ట్ సార్, కొంచెం మీ ప్రెసెన్స్ ఉంటే బాగుంటుంది.
ఇది జస్ట్
ఫోటోగ్రాఫర్ మాత్రమే.
అన్న ఫ్యామిలీస్ అనుకో గ్రూప్ ఫోటో.
రైట్, మనీ స్టాఫ్
బయట కష్టం ఏడే బెస్ట్. ఎట్లా స్నాక్స్.
నాజీర్
మీరు ఆపాయి అంటున్నారు, మా వాళ్ళకి తెలుగు తప్ప ఇంకేం రాదే. ఆ? కాదు, మా కా- మా క- మా కందుకూరలకి ఏం రాదు. ఇక్కడ అట్లా చెయ్యి, ఇక్కడ చేయండి, ఇది చేయండి, అందుకే ఇక్కడ
సార్, పిల్లలందరికీ చిన్న చిన్న తెలుగు వచ్చింది. సో దాంతో
అట్లా కాదుగా, ఇక్కడ బాగాలేదు, ఇక్కడ బా- బాగా చేస్తాం. ఇన్వెస్ట్ చేసినప్పుడు మనకి ప్రాఫిట్ బా- బాగా రావాలా, కొంచెం అందుకని మనం ప్లేసెస్ అంటారు కొండలు రావడం నేను నేనంటే కాదు, కొండలు రావాలంటారు. అది ఇప్పుడంతా విప్పుకుంటున్నాము, స్టైల్ చూడాలి అంతా వస్తుంది.
అదిగోండి సార్.
బాయ్ కొండలు మాకి బాగా నీట్.
అన్నాడు అన్నాడు పిలు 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 పిలు.
కొంచెం జరుగుతున్నా.
మా పరిస్థితి ఇది చేశాక ఉపయోగం లేకుండా సరే అక్కడ తీసుకొని వచ్చాను వచ్చాను సార్.
మీడియా వెనకొత్త ఏం చేయాలి?
ఏం చేయమంటే అయితే చెప్పారు మా కూడా పెడితే మేము ఏం చేయాలి?
ఏదో ఒకటి.
వాళ్ళు తీసుకొని వచ్చా అన్న.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
బాయ్ బాయ్ తమ్ముడు.
వెంకట
కొంచెం
నమస్కారం అండి.
మరి ఒక్కరికైనా సపోర్టింగ్ ఇది లేకపోతే ఎవరైనా చేస్తారు.
కందుకూరు ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మీడియా వరకు అందరికీ స్వాగతం. నా పేరు సతీష్ అండి. నేను న్యాచురల్స్ కంపెనీ నుంచి వచ్చాను. ఈరోజు మనం న్యాచురల్స్ ఎనిమిది వందల ఐదో సెలూన్ ఓపెన్ చేస్తున్నాం అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్కి స్పెషల్ thanks, ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ వచ్చి మాకు ఈ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు. ఇది న్యాచురల్స్ అనేది ఒక ఫ్యామిలీ సెలూన్ అండి. ఇక్కడ male sections, female section separate గా ఉంది. ఇక్కడ ఎక్స్క్లూజివ్ గా మనము ఒక బ్రైడల్ సెక్షన్ పెట్టామండి. పెళ్ళికి వెళ్ళే వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఒక రెడీ అవ్వాలని వాళ్ళ మేక్ ఓవర్ కోసం టూ మంత్స్ నుంచి ప్రీ బ్రైడల్ ప్యాకేజెస్ తో స్టార్ట్ చేస్తాము. సో వాళ్ళకి మల్టిపుల్ సిట్టింగ్స్ తో వాళ్ళ పెళ్లి టైం కల్లా వాళ్ళకి మేక్ ఓవర్ అనేది జరుగుతుంది.
ఇక్కడ నుంచి మనం ప్రతి చిన్న సర్వీస్ అండి, థర్టీ రూపీస్ ఐబ్రో నుంచి two hundred rupees hair cut నుంచి అన్ని బేసిక్ సర్వీసెస్ అన్ని కూడా అఫోర్డబుల్ ప్రైస్ లో ఉంటాయి. Facial six hundred seven hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది. సో అఫోర్డబుల్ ప్రైజెస్ లోని ఇది ఇవ్వడానికి కారణం మెయిన్ గా ఏంటంటే న్యాచురల్స్ ప్రతి చోట అందరికీ అవైలబుల్ గా ఉండాలనేది మా మెయిన్ కారణం అండి. ఆ, ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, ఒక విఐపి రూమ్ ఉందండి. ఆ విఐపి రూమ్ లో ఎక్స్క్లూజివ్ గా విఐపి సర్వీసెస్ అన్ని కూడా చేసేస్తాము, hair colours, hair cuts. And ఇప్పుడు మెయిన్ గా ఫీమేల్ కి చూస్తే అందరూ ఇప్పుడు కెరటిన్, బొటాక్స్ చాలా ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో అది మనం బొటాక్స్ అండ్ బోటోప్లాస్టియా సర్వీసెస్ ఇక్కడ మనం అవైలబుల్ గా పెట్టేశాము. సో ప్రతి బ్యూటీ సర్వీస్, ప్రతి ప్రతి బేసిక్ సర్వీస్ నుంచి అడ్వాన్స్ సర్వీసెస్ ప్రతిదీ కూడా అవైలబుల్ గా అఫోర్డబుల్ గా ఉండేటట్టు మల్టిపుల్ లెవెల్ ఆఫ్ టెస్టింగ్ అనేది చేసిన తర్వాత ప్రొడక్ట్స్ అప్రూవ్ చేస్తాము. ఆ, ఇక్కడ ఉన్న సర్వీస్ ప్రొవైడర్స్ అందరూ మేము స్మైల్ ప్రొవైడర్స్ అంటామండి. వాళ్ళ మేజర్ రెస్పాన్సిబిలిటీ ఎవరు వచ్చినా సరే వాళ్ళని స్మైల్ తో బయటికి పంపించడం అనేది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. సో వాళ్ళకి డిఫరెంట్ లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయండి. బేసిక్ వాళ్ళ నుంచి అడ్వాన్స్ వరకు అందరికీ ఎక్స్పీరియన్స్ ఉన్నది. హెయిర్ డ్రెస్సర్ ఉన్నారు, బ్యూటీ మేకప్ ఉన్నారు, అడ్వాన్స్ హెయిర్ సర్వీసెస్ చేసే వాళ్ళు ఉన్నారు. సో మా పర్సనల్ రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోమని కోరుకుంటున్నాము. అండ్ మెయిన్ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వెంకట్ మాకు గత పదేళ్లుగా మా కస్టమర్ అండి. ఒక కస్టమర్ ఫ్రాంచైజీగా కన్వర్ట్ అయిన ఎగ్జాంపుల్ అండి ఇది మాకు. So we really want to appreciate and congratulate Venkat. And sir, you could please speak.